Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పోయిన వీడియోలోనే మీకు చెప్పాను కదా, వినాయక చవితి వస్తుంది, దాని గురించి పూర్తి వివరాలు మీకు సేకరించి చెప్తానని. సో సేకరించేటప్పుడు నాకు రెండు తెలియని విషయాలు నాకు తెలిసాయి. సో అవే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. నేను తెలుసుకుని షాక్ అయిన ఇన్సిడెంట్స్ అనమాట ఈ రెండు. సో ఇవి మీకు కూడా తెలియాలని మీకు చెప్తున్నా. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చివరిదాకా చూడండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's watch. So friends, మీ అందరికి తెలిసిందే వినాయక చవితి ఎందుకు చేసుకుంటామో. సో మన మన lord Ganesh బర్త్డే రోజు మనం వినాయక చవితి అయితే చేసుకుంటాం. సో నాకు కొన్ని ఇంగ్లీష్ పదాలు వస్తాయి, మన వాడుక భాష ఎట్లుంటుందో అలానే మాట్లాడతా. సో ముందే అడుగుతున్నా, క్షమించండి, పూర్తిగా తెలుగులోనే చెప్పాలి కానీ సో చిన్న నుంచి అట్లా ఆ స్లాంగ్ అలవాట్లేదు కాబట్టి వస్తే మొత్తం తెలంగాణలో వస్తుంది, లేదంటే ఇంగ్లీష్ కొంచెం యాడ్ అయ్యి వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి. సో మీ అందరికి కూడా రెండు భాషలు వచ్చు కాబట్టి. సో ముఖ్యమైన విషయం తెలిసిందే మీ అందరికీ, మనం గణేష్ చతుర్థి ఎందుకు చేసుకుంటాం, చవితి నాడే అని. సో మన lord Ganesh బర్త్డే రోజు అంటే పుట్టిన దినం కాబట్టి ఆ రోజు నుంచి స్టార్ట్ చేసి తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకునే పండుగ మన గణేష్ చతుర్థి. సో ఆ తొమ్మిది రోజులు ఎలా జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు, పూర్తి వివరాలు నేను చెప్పొచ్చు, కానీ నాకు అంత అంటే ఎక్స్పీరియన్స్ లేదు. ప్లస్ నేను చెప్తే ఇంకో కల్పిత కథ అవుతుంది కాబట్టి నేను చెప్పట్లేదు. సో ఈ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే నేను కింద ఇంకో లింక్ ఇస్తా, మన గరికపాటి నరసింహారావు గారు దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ వీడియో లింక్ మీరు ఎక్కువ సెర్చ్ చేయకుండా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, అది చూస్తే మీకు అర్థమైపోతుంది. సో వినాయక చవితి రోజు ఎందుకు జరుపుకుంటాం, ఏంది దాని స్టోరీ, దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ప్రతిదీ అందులో ఉంది. సో వినాయకుడిని చూసినప్పుడు అమ్మ నాన్న ఎలా గౌరవించాలి, ఇతరులకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇతరులను ఎందుకు ఎక్కిరియొద్దు, ఆ రోజు చందమామను ఎందుకు చూడొద్దు, సో ప్రతిదీ అందులో ఉంటుంది. సో మిస్ చేయకుండా ఆ వీడియోని అయితే చూడండి. సో నేను ఆసక్తికరమైన రెండు విషయాలు చెప్పాలని అనుకుంటున్నా కదా. సో దాంట్లో మొదటి విషయం ఏందని అంటే, సో ఒకప్పుడు మనం గణేషులని వీధుల్లో పెట్టేవాళ్ళం కాదంట. ఫ్రీడమ్ అంటే దానికి బ్యాక్ ఎండ్ స్టోరీ ఉంది. సో అది మీకు బ్రీఫ్గా కాదు, నార్మల్గా చెప్పాలనుకుంటున్నాను. సో బ్రీఫ్గా చెప్తే వీడియో లా లాగైతే లెంత్ అవుతుంది, మీరు ఇది చూడడమే చాలా గ్రేట్. సో అందుకని షార్ట్ ఫామ్లో చెప్తున్నా. సో పెద్ద స్టోరీ ఏం లేదు ఫ్రెండ్స్. మనకు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాని ఏలేవాళ్ళు కదా. సో వాళ్ళ నరకపాలన ఎలా ఉండేదో మన అందరికీ తెలుసు. వాళ్ళ వాళ్ళు మనందరినీ ఎలా హింసించేవారో మనందరికీ తెలుసు. కానీ మనోళ్ళు ఎంత హింసించినా మన పట్ల ఏం చేసినా రియాక్ట్ కానోళ్ళు మన గుడిల దగ్గరికి, సంస్కృతి సాంప్రదాయాల దగ్గరికి ఎవరైనా మన హిందూ జోలికి వస్తే మాత్రం వదలకపోతుండే, ఐకమత్యంగా జీవించే వాళ్ళం. కానీ మన ఐకమత్యాన్ని చెడగొట్టి బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించారని ఈ స్టోరీ తెలుసుకున్నాక నాకు తెలిసింది. సో ఇది నేను రీసెర్చ్ చేస్తుంటే నాకు చాలా బాగా నచ్చింది. అంత ఐకమత్యంగా ఉండేవాళ్ళ మన వాళ్ళు అని అనిపించింది. అంటే మనం ఎక్కడైనా కనబడితే గుంపులు గుంపులుగా జైళ్ళల్లో వేయడం బ్రిటిష్ వాళ్ళు, లేదంటే ఎవరైనా ఫ్రీడమ్ కావాలని పోరాడితే వాళ్ళని వీధుల్లోనే కాల్చేయడం, మనని మనకి భయం పుట్టించడం. సో అక్కడ నుంచి స్టార్ట్ అయింది. సో ఈ వినాయక చతుర్థి వీధుల్లో పెట్టడం. ఇది ఎవరి ప్లాన్ అని అంటే మన బాల గంగాధర్ తిలక్ గారిది. ఫస్ట్ మన హిందువులను ఒక దగ్గర కలిపినామంటే ఎవరినైనా ఎదిరించవచ్చు, మన బలం అదే, ఐకమత్యమే మన బలం అని మన బాలగంగాధర్ తిలక్ గారు అనుకొని సో ఒక ఉపాయం అయితే చేశారనమాట. అదేంటంటే మహారాష్ట్రలోని పూణేలో ఈ ఫస్ట్ గల్లీలో వినాయకుడు పెట్టడం స్టార్ట్ చేసిండంట. ఇలా ఎందుకు స్టార్ట్ చేసిండంటే, సో మన వాళ్ళు ఆ విగ్రహం దగ్గరకు వస్తారు, ఒకరినొకరు కలుసుకుంటారు, ఒకరికొకరు ఆ విషయాలని షేర్ చేసుకొని మన స్వాతంత్రం కోసం పోరాడతారనే ముఖ్య ఉద్దేశంతో అక్కడి నుంచి స్టార్ట్ చేసిరంట. సో ఇది కూడా ఒక ముఖ్య కారణమైంది మనకి స్వాతంత్రం రానికి. ఇది ఒక స్తంభం లాగా నిలబడిపోయింది ఈ పండుగ. మనం కలవనీకి, అంటే మన హిందూ అందరూ ఒక దగ్గర కలవనీకి ఇది ఒక మంచి పండుగ లాగా జరిగిందనమాట. సో ఏదైనా మనం తొలి పూజ వినాయకునికే జరుపుతాం కాబట్టి ఇలా ఫ్రీడమ్ ఫైట్ కోసం కూడా తొలి ప్రారంభం మన వినాయకుడే స్టార్ట్ చేసిండు కదా. సో వినాయకుడు స్టార్ట్ చేసినాక అది ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఫ్రీడమ్ వచ్చి ఇలా ఉన్నాం. అండ్ ఇంకో ఆసక్తికర విషయం నాకు ఏం తెలిసిందంటే, ఇది కూడా జాగ్రత్తగా వినండి. సో మన వినాయక చవితి కూడా ఒక సైంటిఫిక్గా ఆలోచిస్తే అది కూడా ఒక మంచి కార్యం అంట. ఒకప్పుడు మన నదులు చక్కగానే ఉంటుండే కదా, డైరెక్ట్ నీళ్ళు తాగేటట్టే ఉంటుండే. సో అలా ఉన్న మన నదులని ఇప్పుడు కంపెనీలు అవి కట్టుకొని నాశనం చేసుకున్నాం. అది మనమే చేసుకున్నాం, ఏ దేవుడు వచ్చి చేయలేడు. పూర్వకాలం నుంచి చెప్తున్నా. సో మనోళ్ళు పసుపుతోనన్నా లేదంటే మట్టి విగ్రహంతోనన్నా ఇంట్లో చిన్న విగ్రహం తెచ్చి పూజ చేసుకునే వాళ్ళు కదా. సో అది తొమ్మిది రోజులు పూజించినాక నిమజ్జనం చేసినాక పోతారు కదా. సో దాంతో పాటు ఏవైతే పూజ సామాను దేవుని ముందు ఏదేది ఇష్టమైతే దేవునికి అవన్నీ పెడతారు కదా, ఉండ్రాళ్ళు లేదంటే ఆ ఇరవై రకాల చెట్లు మొక్కలు, ఇంకా వేరే ఏవేవైతే ఉన్నాయో అవన్నీ నిమజ్జనం దేవుడు పూజించే రోజు పెట్టి నిమజ్జనం రోజు కూడా తీసుకొని వెళ్ళి ఆ నదిలో వేస్తారు కదా. సో ఆ నదిలో వేసినప్పుడు సో వినాయకుడిని చూసి ఏం నేర్చుకోవాలంటే మట్టిలో నుంచే పుడతాం, మట్టిలోనే పోతామని ఒక విషయం నేర్చుకోవాలి. దాని నుంచి ఏదైతే మట్టి విగ్రహాన్ని తయారు చేస్తారో దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఆ విషయం. అందుకని మట్టి వినాయకుడిని తయారు చేస్తుండేనంట. ఇంకా వేరే సామాను ఉంటాయి కదా, సో అవి మన చెరువులలో వేస్తే ఆ సామాన్ అంటే ఏది ఆకులు, పండ్లు, పూలు అవన్నీ ఏవైతే అవి పువ్వులు అవన్నీ చెరువులలో వేసినందుకు చెరువులో నీళ్ళు ప్యూరిఫై అంటే చక్కగా తాగేటట్టు తయారవుతుండేనంట ఈ చెట్ల మొక్కల వల్ల. ఆ లోపటున్న బ్యాక్టీరియా అంతా చనిపోయి మిగతా ఏదైతే మట్టి విగ్రహాలు ఉన్న మట్టిని భూమి కిందికి పోతుండే. కానీ మనం ఇప్పుడు ఏం తప్పు చేస్తున్నామంటే, సో ఇది జాగ్రత్తగా వినండి, ఇది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి. సో ఒకప్పుడు మనం ఎలా వినాయకులను ఇళ్లలోనే పూజించుకునే వాళ్ళమో, సో ఇది అక్కడి నుంచి వచ్చింది. అంటే ఫ్రీడమ్ కోసం జస్ట్ ఇది మనం అందరం కలవనీకి చేసినందుకు వీధుల్లో ఇలా వినాయకుడు పెట్టి స్టార్ట్ చేసినాం తప్ప ఇదేమి వెనకటి నుంచి ఆచారం అయితే లేదు వీధుల్లో పెట్టడం. మన ఇళ్ళల్లో పెట్టుకొని మనమే కొలిచే వాళ్ళం ప్రతి ఇంట్లో ప్రతి హిందువు. కానీ ఇప్పుడు ఇది ఫ్యాషన్గా మారి ఏమవుతుందంటే పూ మనం పూజిస్తున్న మంచి విషయమే, పెద్ద విగ్రహాన్ని తెచ్చి పూజిస్తున్నాం తప్పేం లేదు. కానీ దానివల్ల ఏం జరుగుతుందంటే ప్రకృతికి చాలా నష్టం జరుగుతుంది. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి ఒకసారి వీడియో చూడండి ఏం జరుగుతుందో. చూసారు కదా వీడియో. సో మీరు నిమజ్జనం చేసి అయిపోయిందని వదిలేసుకుంటారు, కానీ ఏం జరుగుతుంది, సో ఇది మన చెరువుకి నాశనం అవుతుంది. ఈ చెరువు నీళ్ళు పంటకు పోతాయి, లేదంటే వాళ్ళు ఉన్న చేపలు ఆ వినాయకుని దగ్గరకు వచ్చి అవి తిని అవి చనిపోతాయి అని చెప్పి మీరు వేయంగానే నెక్స్ట్ రోజుకే తీసి బయట వేసేసి జేసీబీతోని పలగొట్టేస్తున్నారు. సో ఇలా జరగొద్దు కదా. మన వినాయకుడు మనం ఎందుకు జరుపుకుంటాం? ప్రకృతి పరంగా ప్రకృతి మంచిగా ఉండాలనే కదా ఒకప్పుడు మన వాళ్ళు జరుపుకుంది సైంటిఫిక్గా కూడా. సో కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేసి అన్నిటికీ హాని కలిగిస్తున్నాం. ప్లస్ మనం మేము ఫ్రీడమ్ కోసం మనోళ్ళు గల్లీలో వినాయకుడు స్టార్ట్ చేస్తే మనం ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చిందనే ఆనందంగా లేకుండా పక్కన ఉన్న గల్లీ వాడు పది ఫీట్లు పెడితే మనం పదకొండు ఫీట్లు పెట్టాలి, వాడు ఇంత పెద్ద డీజే పెడితే మనం డబల్ డీజే పెట్టాలి. సో ఇలా పోటీ పడి వినాయక పండుగని భక్తి పండుగగా కాకుండా పర్సనల్ పండుగగా చేసుకొని సో ఒకరికి మించి ఒకరు జరుపుకుంటున్నారు. కానీ ఒకరికి మించి ఒకరు మీరు తొమ్మిది రోజులు మంచిగా పూజలు చేయండి. అది వినాయక చవితి అంటే. ఏదైతే మనం ఇప్పుడు డీజేలు డెక్కులు పెట్టుకొని చేసుకుంటుంది కాదు. సో మన వాళ్ళు ఒక కాజ్ కోసం వినాయకుడిని వీధిలోకి తీసుకొని వచ్చారు, కానీ మనం దాన్ని టైం పాస్గా చేసేస్తున్నాం. దాన్ని ఒక అంటే మనం తీసుకొని వస్తున్నాం, అలానే కంటిన్యూ చేస్తున్నాం, మంచి విషయమే. కానీ దాన్ని పద్ధతిగా చేస్తేనే కదా మంచిది. సో మన నేను ఇప్పటివరకు తెలుసుకోలేను కాబట్టి నేను మీలాగానే అన్నీ చేశాను. ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి నేను మారి ఈసారి మట్టి విగ్రహం పెట్టడానికే నేను ప్రయత్నిస్తాను. సడన్గా అందరం చేంజ్ కావాలంటే చేంజ్ కాము కాబట్టి సో ఇప్పటి నుంచి మనం ఏం చేద్దామంటే ఈసారి ఎలాగో అలా ఏ వినాయకుడు దొరికితే అది తీసుకొని రండి. మ్యాక్సిమం మట్టి వినాయకుడు పెట్టడానికి ట్రై చేయండి.
ఒకవేళ దొరకలేదంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇప్పుడు తెండి, తెచ్చే దగ్గర ఏం చెప్పండి అంటే నెక్స్ట్ టైం మీరు మట్టి వినాయకుడు తయారు చేస్తేనే అవే మేము కొంటాం, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మేము కొనమని చెప్పి వాళ్ళకి ఈసారి చెప్తే నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు కూడా మట్టి వినాయకులు స్టార్ట్ చేయడం అంటే తయారు చేయడం ఉంటుంది. సో వాళ్ళకు కూడా లాస్ రావద్దు కదా, వాళ్ళు కూడా కొంతమంది ఈ మట్టి వినాయకులు అమ్ముకొని బతికే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా లాస్ వస్తుంది. అందుకనే మీరు ఎక్కడైతే కొంటున్నారో వాళ్ళకి చెప్పండి, నెక్స్ట్ ఇయర్ మేము పక్కా మట్టి వినాయకుడు మీరు తయారు చేస్తేనే అవే ఉంటాం, ఇవి తయారు చేస్తే మేము కొనమని మీరు ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఈ ఫెస్టివల్ పక్క మన హిందూ వాళ్ళే సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి మళ్ళీ కులమతాలు భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు అప్పుడు సెలబ్రేట్ చేసుకున్నారు, ఇప్పుడు కూడా సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి సో ప్రకృతి అందరికీ ఈక్వల్, అంటే చెడు మంచోడు చెడ్డోడు గొప్పోడు అని చెప్పి వాళ్ళ ఇంటికాడ వాన పడడం వీళ్ళ ఇంటికాడ వాన పడకుండా ఉండడం ఉండదు కదా. సో ప్రకృతి ప్రతి ఒక్కరిని ఈక్వల్గా చూస్తుంది కాబట్టి ఏం చేయాలంటే మీరు సో దానికి మీరు నాశనం కల్పిస్తే అది కూడా మిమ్మల్ని నాశనం చేస్తుంది. కాబట్టి మనం ప్రకృతిని ఎంత మంచిగా కాపాడుకుంటే అది మనల్ని అంత మంచిగా చూసుకుంటుంది. సో అందుకనే దయచేసి నేను చెప్పేది ఏంటంటే మట్టి వినాయకులనే పెట్టడానికి ప్రయత్నించండి. ఎత్తెత్తు విగ్రహాల్లో కూడా అదే దేవుడు ఉంటాడు, చిన్న విగ్రహాల్లో కూడా అదే దేవుడు ఉంటాడు. మట్టి విగ్రహంలో ఇంత తెచ్చుకొని గ్రాండ్గా తీయండి, అది ఇంకా మంచిగా ఉంటుంది కదా. అలా పెట్టినప్పుడు రెండు విషయాలు మీ పిల్లలకు మీరు నేర్పించవచ్చు. మనం మట్టిలోనే పుడతాం, మట్టిలోనే పోతాం అన్నది ఒక విషయం. కానీ క్వశ్చన్స్ చిల్డ్రన్స్కి రేజ్ అవుతాయి కదా, ఇంకా పెద్ద తెచ్చేది ఉండే ఈ మట్టి వినాయకుడు ఎందుకు తెచ్చిర్రు అని చిన్నపిల్లలకు ఒక థాట్ వస్తుంది కదా. అప్పుడు మీరు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేస్తే ఈ కలుషితం అవుతుంది ఈ నదులు అని చెప్పి మీరు కూడా ఒక చిన్నపిల్లలకు మంచి విషయాలు నేర్పించినట్టు అవుతుంది కదా. సో మీరు ఇట్నే వాళ్ళకి ఇంకా ఎత్తుది పెట్టండి, గుడిసెలు మంచిగా చేయండి, సెట్టు మంచిగా చేయండి అని నేర్పిస్తే అదే నేర్చుకుంటారు. అది కాదు మీరు నే నేర్పియాల్సింది. సో ఆ రోజు ఏ రోజైతే వినాయకుడు పెడతామో ఆ రోజు ఏవో పాటలు పెట్టకుండా వినాయకుని యొక్క చరిత్ర పెట్టి వాళ్ళకి వినిపించండి. దాంట్లో కూడా ఒక అర్థం ఉంది. సో అమ్మ నాన్న ఎలా గౌరవించాలో ఆ స్టోరీలో మీరు విన్న తర్వాత మీకే తెలుస్తుంది. సో ఇదే నేను చెప్పాలనుకుంది. సో ఇంతే, దీంట్లో ఇంకేదన్నా తప్పులు చెప్పితే క్షమించండి. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మా ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసడానికి, ఇలాంటి మంచి విషయాలు చెప్పడానికి, ప్రతిదీ రీసెర్చ్ చేసి మీకు షేర్ చేయడానికి నేనైతే ఎప్పటికీ రెడీగా ఉంటాను. సో ప్రకృతిని అయితే నాశనం చేయకండి. ప్రకృతిని ఎంత బాగా చూసుకుంటామో అది మనల్ని అంత బాగా చూసుకుంటుంది. సో యాజ్ ఎ నేచర్ లవర్గా నేను చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడినే పెట్టడానికి ప్రయత్నించండి. ఎత్తెత్తు విగ్రహాలు పెట్టడానికి ప్రయత్నించకండి. దానివల్ల ఎటువంటి యూజ్ లేక వినాయకులు ఏవైతే మనం నీళ్ళు అంటే గంగా మాత దగ్గర తీసుకెళ్ళి వేస్తామో తర్వాత అవి తీసేస్తారు. అలా తీయకూడదుగా. మనం నిమజ్జనం చేసిన వినాయకుడిని నిమజ్జనమే వేయాలి కానీ మళ్ళీ తీసి బయట వేస్తారు కదా. సో అలా ఎందుకు చేస్తారు? మన వల్లనే కదా, వాళ్ళ తప్పేముంది. సో అలా ఉంటే కూడా ప్ర ఆ నీళ్ళన్నీ కలుషితం అవుతాయి కదా. సో అదే నేను చెప్పాలనుకుంది. సో అందుకనే ఈసారి కాకుండా నెక్స్ట్ సారి నుంచి అయినా ప్రతి ఒక్కరూ ఇది మన ఆచారం కాదు కాబట్టి ఎత్తెత్తు విగ్రహాలు పెట్టుడు, సో ఇలా భరత్ తీసుడు అవన్నీ మన ఆచారాలు కాదు. ఇప్పుడు కొంతమంది యువతనైతే నేను పోయినసారి చూసిన వాళ్ళకి కొంతమంది వాళ్ళని ఎక్కిరిచ్చిర్రు, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది మాలేశుడు అని. కానీ సో చాలా గ్రేట్ఫుల్గా అనిపించింది నాకు. తొమ్మిది రోజులు మంచిగా చక్కగా వినాయకుని కోసం దీక్ష కూడా చేస్తున్నారు ఒక మాలలాగా. సో అది ఎంత మంచి విషయం. సో దాన్ని మీరు ఎంకరేజ్ చేయాలి, డిస్కరేజ్ చేయొద్దు. అది సోకులకు వేసుకుంటారు అవన్నీ సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ఇంట్రెస్ట్ అయితే వచ్చింది కదా ఇలా మంచిగా ఉండాలి తొమ్మిది రోజులని, అదే మనకు చాలు. సో ఆ తొమ్మిది రోజులన్నా ఏది ముట్టుకోకుండా ఉంటారు కదా. సో ఇలా ప్రతి ఒక్కరూ మంచిగా చక్కగా వినాయకునికి పూజ చేస్తూ తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకుంటూ చివరి రోజు ఎంతో బాధతో మరియు సంతోషంతో వినాయకుడిని తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన వినాయకుడిని నిమజ్జనమే చేస్తారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేసి మళ్ళీ బయటికి తీయరని అనుకుంటున్నాను నేను. సో ఇది విన్న తర్వాత సో ఇక తెలియక మనం చేసాం, తెలియక చాలా తప్పులు చేసాం, కానీ తెలుసుకున్నాక చేస్తే తప్పు కాబట్టి సో ఈ తప్పు ఎవరు చేయకండి. సో మీ ఫ్రెండ్స్ ఇలా తప్పు చేస్తున్నారని అంటే గల్లీలో ప్రతి గల్లీలో ఒక వినాయకుడు పెడతారు కాబట్టి సో పక్కా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకు కూడా అవేర్నెస్గా ఈ వీడియోని షేర్ చేయండి. సో వినాయకుని చరిత్ర కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అది పూర్తిగా చూడండి. ఆ రోజు వినాయకుని పండుగ రోజు ఎవరైతే పూజ కోసం వస్తారో వాళ్ళకు కూడా వినిపించండి వినాయకుని యొక్క చరిత్ర. అతను చాలా బాగా కరెక్ట్ చెప్పాడు మన గరికపాటి నరసింహారావు గారు. సో అది చాలా మంచి, అంటే బోర్ ఎక్కడ కొట్టలేదు, మన యూత్కి ఎలా ఇష్టపడతారో అలానే చెప్పారు. అందుకని పక్కా ప్రతి ఒక్కరికి కొన్ని అపోహలు పోతాయి అది విన్నాక. సో నాకు కూడా పోయినట్టు. సో రెండు రీజన్లు ప్లస్ థర్డ్ మూడు రీజన్ మీకైతే చెప్పాను. ఒకటి మట్టి విగ్రహం వాడుకోమని, సో ఇంకోటి వీధులలో వినాయకుడిని ఎలా స్టార్ట్ చేసిరో ఒక మంచి కాజ్ కోసం స్టార్ట్ చేసి ఇప్పుడు మన వాళ్ళు మళ్ళీ చెడగొడుతురు దాన్ని. సో అలా చెడగొట్టకుండా మంచినే ఉంచుర్రి దాన్ని. సో పోటీ పడి ఏ వినాయకుడిని ఎత్తెత్తు విగ్రహాలకి పోకండి. సో ఎంత చిన్న వినాయకుడు పెట్టి అంత గ్రాండ్ చేసి ఇంకా అది ఇంకా మంచిగా ఉంటుంది కదా. సో ఇలా ఎత్తెత్తు వినాయకుల మీద పైసలు పెట్టి వృధా చేసుడు కన్నా సో మంచి మట్టి వినాయకుడు, చిన్నదో పెద్దదో మంచి మట్టి వినాయకుడు తెచ్చి సో మిగిలిన పైసలు ఏవైతే ఉంటాయో సో అవి మీ కాలనీకి వినా ప్రతి కాలనీకి ఒక వినాయకుని పెడతారు కాబట్టి ఆ కాలనీకే యూజ్ చేయండి. రోళ్ళు వేయడం లేదంటే అక్కడ ఏదైనా బాగాలేకపోతే సో ఆ కాలనీలో మీ కాలనీలోనే ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి. అది అది చేస్తుంటే వినాయకుడు సంతోషిస్తాడు. కానీ మీరు ఇలా ఎత్తెత్తు విగ్రహాలు పెట్టి ఇవన్నీ చేస్తుంటే సంతోషించాడు ఏ దేవుడైనా. సో అది పూజ లెక్క లేదు, మన ఆత్మ సంతృప్తి కోసం మనం మన స్వార్థం కోసం ఇలా ఎత్తెత్తు విగ్రహాలు పెట్టి ఏదో డీజే పాటలు నాలుగు పెట్టి రెండు రోజులు మూడు మూడో రోజు తర్వాత వేరే ఏమంటారు ఇష్టమున్న పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నాం. సో మనం ఎలా చేస్తామో మన మనల్ని చూస్తూ చిన్నపిల్లలు కూడా అలా చేస్తారు కాబట్టి మన వల్ల వాళ్ళు కూడా చెడిపోవద్దు. కాబట్టి మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈసారన్నా వినాయక చవితిని చాలా మంచిగా ఘనంగా జరుపుకుందాం భక్తి శ్రద్ధలతో. సో బాయ్ ఫ్రెండ్స్, ఇంతే నేను చెప్పాలనుకుంది.